Hi friends, welcome back to our channel Lavanya jana112. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినానండి. ఇక్కడ ఫంక్షన్ ఉంటే చూద్దాం, ఫంక్షన్ కోసం వచ్చాము. ఏం ఫంక్షన్ ఏంటి అన్నది మీకు అంతా లాస్ట్లో చెప్తాను. ఇక్కడంటే ఫస్ట్ స్టార్టింగ్ డెకరేషన్ స్టార్ట్ చేశారండి. సింపుల్ డెకరేషన్, హెవీ ఏం లేదు. అక్కడ పాప చూసారు కదా, అమ్ములు పాప ఎంత ఎగ్జైటింగ్గా ఉందో ఫంక్షన్ కోసము. మేము కూడా చాలా ఎగ్జైటింగ్గా ఉన్నామండి. తర్వాత ఇక్కడ అందరం కూర్చొని, నేను, మా హస్బెండ్, మా పిన్ని వాళ్ళు, ఊళ్ళో వాళ్ళు అందరం కూర్చొని ఈవినింగ్ ఫుడ్ కోసం ప్రిపేర్ చేస్తున్నాం అంతా. ఏమేమి ప్రిపేర్ చేసామంటే వైట్ రైస్, రసము, వెజిటేబుల్ బిర్యానీ, ఉల్లగడ్డ కుర్మా, సాంబార్, అప్పడాలు, వడ, స్వీట్, బనానా. ఇవన్నీ సాయంత్రంకి మాకు. చాలా బాగా జరిగింది అయితే ఫంక్షను. అందరం కలిసి చుట్టాలు అందరం వచ్చాము. ఏం ఫంక్షన్ ఏంటి అనేది మీరు లాస్ట్ వీడియో వరకు చూసారంటే మీకే అర్థమైపోద్ది. ఇంకా అందరం హడావిడిగా ఫ్రెండ్ అందరం కలిసి జోకులు వేసుకుంటూ ఇక్కడ వర్క్ చేసుకుంటూ ఉన్నాము. మా అన్న కూడా వచ్చారండి, సండే మార్నింగ్ వచ్చాడు. ఇక్కడ అందరం ఫంక్షన్ కోసం రెడీ అవుతూ, కొంతమంది రెడీ అవుతున్నారు, కొంతమంది డెకరేషన్ చేస్తున్నారు, కొంతమంది ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నాము. ఇలా ఫంక్షన్ స్టార్ట్ అయిపోయేది. నైట్కి ఫంక్షన్ స్టార్ట్ అయ్యేది. మేము ఆఫ్టర్నూన్ నుంచి అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇంకా అందరూ వస్తారు కదా, ఇంకా అంతా క్లీన్గా ఉండాలి అన్నట్టు చేసుకుంటున్నాము. పాప ఏమంటే ఇక్కడ పువ్వులన్నీ అందిస్తుంది వాళ్ళకి, డెకరేట్ చేసే వాళ్ళకి. చూడండి <laughs> హాయ్ చెప్తుంది. నేను వీడియోస్ పోస్ట్ చేసుకుని చాలా రోజులు అయిపోతుందండి. ఎందుకంటే బాబుతో పాపతో స్కూల్కి పంపిస్తూ ఇంట్లో పని చేసుకుంటూ చాలా కష్టమైపోతుంది వీడియోస్ తీయడము. సో అందుకని వీడియోస్ కంటిన్యూగా పోస్ట్ చేయలేకపోతున్నాము. ఇక్కడంటే ఉల్లగడ్డ కుర్మా ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. అంటే ఫైనల్ లాస్ట్లో అదే చేసామండి. సాంబారు, రసము, అన్న బాగా అదే వెజిటేబుల్ బిర్యానీ అన్నీ ప్రిపేర్ అయిపోయాయి. ఉల్లగడ్డ కుర్మా అయిపోతే ఇంకా వడ, అప్పడాలు అవి ఉన్నాయి. ఇక్కడ చూడండి, చూసారా, అందరం అంతా వర్క్ అయిపోయింది కదా అక్కడ అన్నట్టు అన్నీ తీసి పెట్టేస్తున్నాను నేను. ఇంకా సరిపోయిన సామాన్ అంతా. ఇంకా ఫైనల్గా సింపుల్గా డెకోర్ చేశారండి నైట్ కోసం. కానీ అది నైట్ టైం కొంచెం బాగా కనిపించింది. ఇప్పుడు మీకు అంత లైట్ కలర్స్ లాగా కనిపిస్తుండేసరికి అలా ఉంది లుక్. ఇంకా ఫైనల్గా వడ కూడా ప్రిపేర్ చేశారు. ఊళ్ళో వాళ్ళు వచ్చి, మన పల్లెటూరులో ఏదైనా ఫంక్షన్ ఉందంటే మెయిన్ ఊరు మొత్తం కలుసుకొని అందరిని పిలుచుకొని అందరిని నవ్వుకుంటూ అట్లా చేస్తూ ఉంటాము. అది కూడా స్టవ్వులు కూడా అందరు అడిగి తీసుకొచ్చామండి. కానీ అందులో 2 స్టవ్వులు పోయాయి, పని చేయలేదు. సో అందుకని ఇంకా అలా చేస్తూ ఉన్నాం నిదానంగా. ఇంకా పూజ సామానికి బొట్లు అవి పెడుతూ ఉన్నాను నేను. ఇంకా సాయంత్రం దీపం పెట్టుకోవాలి కదా, ఇంట్లో ఫంక్షన్ అంటే పూజ చేయాలి కదా ఫస్ట్. సో అందుకని చెప్పి నేను పూజ సామాన్కి క్లీన్ చేసేసారు. అండ్ నేను బొట్లు అవి పెడుతూ ఉన్నాను ఫ్రెష్ అయిపోయి.
ఇలాగా ఇంకా పూజ అయితే కంప్లీట్ అవ్వలేదు, సాయంత్రం కంప్లీట్ చేస్తాము. ఇంకా అక్కడ ఫంక్షన్కి దీపస్తంభాలు కావాలన్నారు. ఇంకా వాటిని కూడా క్లీన్ చేసేసి వాటికి కూడా పసుపు కుంకుమ పెడుతున్నాము. దీపాలకి పసుపు కుంకుమ కంపల్సరీ పెట్టాలి కదా, సో అందుకని చెప్పి పెడుతూ ఉన్నాము. ఇప్పటికైనా మీకు అర్థమైందో లేదో తెలియదు నాకు ఏం ఫంక్షన్ ఏంటి అన్నదంటే, మా ఇంట్లో ఫంక్షనేనండి అది. అది ఏంటి అన్నది మీకు లాస్ట్లో చెప్తాను నేను, మీకే అర్థమైపోద్ది చూడంగానే అనుకుంటా. ఫంక్షన్ వచ్చి మా సిస్టర్ ఫంక్షను కాబట్టి చూస్తూ ఉండండి. ఇంకా ఫంక్షన్ స్టార్ట్ అయ్యే సమయం వచ్చేసింది. స్టార్ట్ అయ్యేటప్పుడు మీకు వీడియో కంటిన్యూ చేస్తాను చూడండి.
స్వగృహే హరిహర బ్రాహ్మణ సన్నిధౌ షష్ఠి సంవత్సరాణం మధ్యే శ్రీ విశ్వావసు నామ సంవత్సరే దక్షిణాయనే
చెప్పాను కదా ఇంకా మా చెల్లి ఫంక్షన్ అని చెప్పి, అది ఏం ఫంక్షన్ అనేది మీరు ఎంతమంది కామెంట్ చేస్తారో చూస్తాను. కామెంట్ చేయండి మీకు ఏం ఫంక్షన్ అని అర్థమై ఉంటే. సో ఇంకా అక్కడ పూజ చేస్తున్నారు మా సిస్టర్ని కూర్చోబెట్టి. పూజ కంప్లీట్ అయిపోతే ఇంకా అది రెడీ చేసేసాము.
శ్రావణమాసే శుక్లపక్షే తిథిమ్యాం తదియమ్యాం వాసరః వాసరస్తు భానువాసర యుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ
ఊళ్ళో వాళ్ళందరూ వచ్చి రెడీ చేసేసారు మా సిస్టర్ని. ఇంకా పూజ స్టార్ట్ అయ్యింది, అందరు రిలేటివ్స్ అందరూ వచ్చేసారు.
వాడు షాప్కి వెళ్ళాడు మార్నింగ్.
విశిష్టాయాం అస్యాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య అమ్మ మన గోత్రం ఏంటల్లి?
రేపు నేను షాప్లో వేసి, రేపు నేను షాప్లో వేస్తాలే. నేను రేపు షాప్లో వేసి పెడతాను అంటున్నా. రేపు మార్నింగ్ వేసి పెట్టేస్తాను.
బాలవెల్లి గోత్రోద్భవస్య యజమానస్య నాన్నగారి పేరు తల్లి, యజమానస్య వెంకటరమణ నామధేయస్య ధర్మపత్ని అమ్మగారి పేరు తల్లి విజయలక్ష్మీ నామ్యాహ మన్యోన్య దంపతి సహాయ.
రేపు పెట్టేస్తాను.
మీరు ఎన్నో కుమార్తె తల్లి? అంటే ఎంతమంది మీరు? ముగ్గురు ఆడపిల్లలే. ద్వితీయ పుత్రికస్య చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి తమ నామధేయం తల్లి సుకన్యానామధ్యాయం ఇది నిశ్చితార్థ సమయేన అదో కార్య నిర్విఘ్న సమాప్త్యర్థం ప్రథమ శ్రీ విఘ్నేశ్వర పూజాం సమర్పయామి. అక్షంతల్ని పువ్వుని కుడి చేతిలో తీసుకొని ఆ వినాయకుడి దగ్గర వేసి.
ఇంకా ఇక్కడ మా చెల్లికి సాంగ్యం పెడుతున్నారండి. అంటే చెప్పేస్తున్నాను ఫైనల్గా మా చెల్లికి ఎంగేజ్మెంట్ అండి ఈరోజు. సో వాళ్ళ కాబోయే అత్తమ్మ మామయ్య వాళ్ళు సాంగ్యం పెడుతున్నారు. అమ్మాయికి చీర జడ అవి ఇస్తున్నారు అక్కడ. చూసారు కదా. ఇటు సైడ్ అంటే మేమందరం మా ఫ్యామిలీ మెంబర్స్ నిలబడుకున్నాం. మా నాన్న, నేను, అమ్మ, మా హస్బెండ్, మా వదిన. చూసారు కదా అటు సైడ్లో ఆడున్నాం మేమందరము. ఇంకా అమ్మాయికి ఏదైనా అవసరం అవుతుందని పక్కనే నిలబడుకొని ఉన్నాము, కొత్త కదా సో అందుకని చెప్పి. ఇక్కడ వాళ్ళ అత్తమ్మ మామయ్య నా అమ్మాయికి సాంగ్యం ఇవ్వడం కోసం పైకి వచ్చారు. ఇది మా ఇంట్లో లాస్ట్ అకేషన్ అండి, లాస్ట్ మ్యారేజ్. ఇంకా లాస్ట్ మా సిస్టరే కదా, నాకు మా అన్నకి అయిపోయింది, ఇంకా మా చెల్లె కదా లాస్ట్. సో అందుకని చెప్పి అన్ని ఈవెంట్స్ బాగా చేయాలనుకొని engagement కూడా బాగా అరేంజ్ చేసాము. ఇటు సైడ్ కూడా కర్టన్ కట్టారు.
ఇంకా అక్కడ ఫొటోస్ బాగా రావని ఆ పక్క కర్టెన్ తీసేశారండి. ముగ్గురు లేదా 5 మంది ముత్తైదులు వచ్చి అమ్మాయిని లేపమన్నారు. సో అందరూ వెళ్ళి లేపారు పైకి. ఇంకా వాళ్ళు పెట్టారు కదా వాళ్ళ అత్తమ్మ మామయ్య వాళ్ళు శారీ అది కట్టుకొని ఆ జడ పెట్టుకోవాలి అందుకని చెప్పి అమ్మాయిని కింద తీసుకువెళ్తూ ఉన్నారు మా సిస్టర్ని. ఇంకా అక్కడి నుంచి మా నాన్న మా ఫాదర్ మదర్ అండ్ పెళ్ళికొడుకు వాళ్ళ అమ్మ నాన్న కలిసి పూజ చేయాలంట. అందుకని వాళ్ళు కూర్చోమని చెప్పారు. ఇక్కడ పూజ జరుగుతుంది, చూస్తూ చూడండి.
సరే ఉత్తరాయణే అనంతర దక్షిణాయనః ప్రారంభః శ్రావణమాసే శుక్లపక్షే తిథిమ్యాం తదియమ్యాం వాసరః వాసరస్తు భానువాసర యుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య పాలవెల్లి గోత్రోద్భవస్య యజమానస్య చిట్టేటి వెంకటరమణయ్య నామధేయస్య ధర్మపత్నస్య విజయలక్ష్మీనామ్యాః మన్యోన్య సంపత సహాయేన ద్వితీయ పుత్రికస్య చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి సుకన్యా నామవత్యాయ ఇది నిశ్చితార్థ సమయేన పాలవెల్లి గోత్రోద్భవస్య యజమానస్య వెలుగు
ఆయన గమ్మని ఆయనకి రాదు గమ్మున. ఆయనకి రాదు ఇప్పుడు చెప్తాను గమ్మున.
పాలు
గోవింద నామధేయస్య ధర్మపత్ని పెంచలమ్మ నామ్యాః మన్యోన్య సంపద సహాయేన ప్రథమ పుత్రస్య చిరంజీవి ముఖేష్.
అందరికీ 10 రూపాయలు ఎవరికి 10 రూపాయలు ఎవరికి
కాలం 3 గంటల 40 నిమిషాల నుండి 3 గంటల 45 నిమిషాల వరకు అండి.
అన్నా చెప్పు, మనం చేసేది
వధువు వచ్చేటికి తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం తన్నమాల గ్రామ వాస్తవ్యులు మహారాజశ్రీ చిట్టేటి వెంకటరమణయ్య మరియు విజయలక్ష్మి గార్ల ద్వితీయ పుత్రిక చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి సుకన్యకు వరుడు తిరుపతి జిల్లా చిట్టమూరు మండలం పేరింటాలమిట్ట గ్రామ వాస్తవ్యులు మహారాజశ్రీ వెలుగు గోవిందు మరియు పెంచలమ్మ గార్ల ప్రథమ పుత్రుడు చిరంజీవి ముఖేష్కు ఇచ్చి పుదూరులోని సంధ్యా కళ్యాణ మండపనందు వివాహము జరుపునట్లు పెద్దల సమక్షంలో భగవత్ అనుగ్రహంతో నిర్ణయించుకున్న నిశ్చితార్థ శుభలగ్న పత్రిక గంధము నలుగు 9/8/2025 శనివారం రోజు సాయంకాలం 5 గంటల 10 నిమిషాలకి.
ఇంటి దగ్గర కదా ఉండేది. అప్పుడు జనాల్లో మాట్లాడలేను, ఇప్పుడే మాట్లాడుకుంటా.
ఇది అమ్మాయి వారిది. శుభం శుభం శుభం. అదేవిధంగా అబ్బాయి వారిది చదువుతున్నానండి. ఓం శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు. వివాహ సుముహూర్త శుభలగ్న పత్రిక. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం శ్రావణ మాసం బహుళ పాడ్యమి తిథి ఆదివారము ధనిష్టా నక్షత్ర మిథున లగ్న పుష్కరాంశమునందు అనగా తేదీ 10/8/2025 ఆదివారం తెల్లవారుజామున 3 గంటల నుండి 4 గంటల నిమిషాల మధ్యలో పుష్కరకాలం 3 గంటల 40 నిమిషాల నుండి 3 గంటల 45 నిమిషాల వరకు వరుడు తిరుపతి జిల్లా చిట్టమూరు మండలం పేరింటాలమిట్ట గ్రామ వాస్తవ్యులు మహారాజశ్రీ వెలుగు గోవిందు మరియు పెంచలమ్మ గార్ల ప్రథమ పుత్రుడు చిరంజీవి ముఖేష్ అను వరుణుకి వధువు తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం తన్నమాల గ్రామ వాస్తవ్యులు మహారాజశ్రీ చిట్టే.
పూజ అది కంప్లీట్ అయిపోయాక ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు బట్టలు అవి మార్చుకోరమ్మని చెప్పారు. అక్కడ విన్నారు కదా, పెళ్లి కొడుకు పత్రిక పెళ్లి కూతురు పత్రిక ఇద్దరిది చదివారండి. ఇక్కడ అంటే పెళ్లి కొడుకు వాళ్ళ బావ తనకి పూలమాల ఇక్కడ మా సిస్టర్ అంటే వాళ్ళు తెచ్చిన శారీ కట్టుకొని రెడీ అయిపోయింది ఫైనల్గా. ఇంకా అమ్మాయిని తీసుకెళ్ళడానికి అందరు కలిసి తీసుకెళ్తూ ఉన్నారు. అక్కడ నేను ఫోటో తీస్తానని చెప్పి ఆగారండి. ఇంకా ఫైనల్గా ఎంగేజ్మెంట్ టైం రాని వచ్చేసింది. ఇంక పైకి అమ్మాయిని పైకి తీసుకురమ్మని చెప్పి అయ్యర్ పిలుస్తున్నారు పూజ చేసే స్వామి. ఇది మా ఇంట్లో ఫస్ట్ లాస్ట్ అకేషన్ కాబట్టి అందరూ చాలా ఎగ్జైటింగ్గా హ్యాపీగా ఉన్నాము. వీళ్ళంతా మా ఊరు అక్కోళ్ళండి. ఫుడ్ ప్రిపేర్ చేశారు కదా మార్నింగ్ ఆఫ్టర్నూన్ వాళ్ళు వీళ్ళంతా. ఇంక ఇక్కడ వచ్చి పూజ స్టార్ట్ చేశారు. అమ్మాయిని అబ్బాయిని కూర్చోబెట్టుకొని, నేను చెప్పాను కదా ఇందాక కటన్ తీసేశారని, వీడియోస్ ఇద్దరు ఎదురెదురుగా కూర్చుంటారు కాబట్టి అందుకని చెప్పి ఇంకా అలా వీడియోస్ కంటిన్యూ చేశారు. మీరు ఆ అబ్బాయి ఎవరో చూడాలనుకుంటే ఆ మ్యారేజ్ వీడియోలో రివీల్ చేస్తానండి నేను అబ్బాయి ఫేస్ని. సో అప్పుడు దాకా మీరు సస్పెన్స్లో ఉండాల్సిందేను.
దేవస్య దేవి ధియో యో నః ప్రచోదయాత్ ఇది పురాణం.
ఇంకా వాళ్ళిద్దరి దగ్గర పూజ చేపిస్తున్నారు. ఇవే తంతు మొత్తం మళ్ళీ మ్యారేజ్లో కూడా చేపిస్తారంట అయ్యర్ చెప్పారు. సేమ్ ఇక్కడ ఎట్లా చేపించారో వాళ్ళ అమ్మ నాన్న మా అమ్మ నాన్న కూర్చోబెట్టి ఇక్కడ అమ్మాయిని ఇద్దరిద్దరు కూర్చోబెట్టి సేమ్ మొత్తం అక్కడ అట్టే చేపిస్తారంట. కానీ తర్వాత ఇక్కడ రింగ్స్ మార్చుకుంటే అక్కడ తాళి కడతారంట అయ్యర్ అన్నారు. మరి నాకు కరెక్ట్గా తెలీదు కాబట్టి ఇలా engagement స్టార్ట్ అయింది.
నాకు కూడా వద్దులేండి, వాళ్ళకి ఇచ్చేస్తాను. నా వెనకాల వస్తుంది మళ్ళీ తాళి.
చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాము.
కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే శతాబ్దే ద్వితీయ పుత్రికస్య చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి సుకన్యా నామవత్యాయాం పార్వతీ గోత్రోద్భవస్య వెలుగు గోవింద నామధేయస్య ధర్మపత్ని పెంచరమ్మ నామ్యాహం అన్యోన్య దంపతసాయన ప్రవక్రస్య మాం రక్షంతు. పువ్వుల్ని రైట్ హ్యాండ్లో తీసుకున్నాను. ముందు వినాయక స్వామిని, మీ కులదేవతని, మీ ఊరు గ్రామ దేవత, అట్లాగే మీకు ఎవరైనా ఇష్ట దేవతలు ఉంటే వాళ్ళని మీరు కూడా సేమ్ ప్రాసెస్ తలుచుకున్న తర్వాత కళ్ళు అద్దుకొని పెట్టేసేయండి. కళ్ళు అద్దుకొని దేవుళ్ళందరినీ తలుచుకున్న తర్వాత అమ్మ మీరు కూడా కొంచెం అలవాటు చేయాలమ్మా మీ కాబోయే.
వేస్తూ ఒకసారి ఇద్దరు ఒకసారి చూడండి, ఒకసారి సార్ మేడం.
అక్కడ చూడండి. సకలారాధన స్వచ్ఛితమస్తు ఇదదా సిద్ధస్య అక్షత పుష్పమాలికాం సమర్పయామి. బాహుభ్యాముత తే నమః. యాతైష శివతమా శివం బభోవ తే ధనో శివాసరవ్యాయా తవ తయానో రుద్రమృడయా యాతే శివాతనోరఘోరా పాపగాసనే తయా నస్తనువాసంతమయా గిరిసంతాభిశాకసి.
ఇంకెక్కడ అమ్మాయి చేత అబ్బాయి చేత గౌరీదేవికి అదే వినాయకుడికి ఎలాంటి విఘ్నాలు కలగకుండా ఉండడం కోసం పూజ చేయించారు.
కాకా పట్టుకోగల రేపు డబ్బులు ఇచ్చేదామె ఈయనట్టే
చూడండి, ఇంకా దేవుని పూజ చేస్తారు కదా, ఇంకా హారతి ఇవ్వాలి కదా, అబ్బాయి కాడ అమ్మాయి కాడ హారతి ఇప్పిస్తున్నారు.
సకల యోగ్యతా సిద్ధిరస్తు తదాస్తు.
ఇలా ఎంగేజ్మెంట్ ఇక్కడ అమ్ములు పాప చూడండి ఎలా చూస్తుందో. నేను ఎక్కువగా లేను కదా అక్కడ, ఎందుకని చెప్పంటే బాబు ఆ రోజు కొంచెం క్రాంకీగా ఉన్నాడండి. సో ఎవరి దగ్గరికి వెళ్లకుండా అలా ఉండడం వల్ల ఇంకా నేనే కేర్ చేయడం వల్ల ఇంకా వీడియోస్లో అంత కనిపించట్లేదు. అందుకని చెప్పి ఇంకా ఇక్కడ ఎంగేజ్మెంట్ స్టార్ట్ అయిపోయిందండి. చూడండి ఎంతమంది ఫోన్స్ పెట్టుకున్నారు బయట, నేను ఇటు సైడ్ కూడా చాలామంది పెట్టుకున్నారు వీడియో కోసం ఫోన్లు. ఫైనల్లీ engagement టైం అయితే వచ్చేసిందండి అమ్మాయికి అబ్బాయికి. చూడండి,
పడుతుంది కలరా ఎర్ర.
ఇక్కడ చూడమ్మా, వీడియో సెట్ చూడండి. నవ్వబాకండి ఇద్దరు, నవ్వబాకండి.
ఏమే?
ఒకసారి ఇద్దరు చూసుకోండి, అంటే ఇద్దరు చూసుకోండి, నవ్వబాకండి.
Okay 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 స్వామి.
కాపే.
మీ ఇద్దరు చేతులు
స్వామి చెప్పండి స్వామి వాళ్ళకి నవ్వబాకమని, నవ్వద్దని.
మీరు నవ్వద్దనే కొద్దీ నవ్వుతున్నారు వాళ్ళు, నేనేం చేసేది? వచ్చేస్తుంది. సకల దోష నివారణ సిద్ధ్యర్థం లక్ష్మీ కటాక్ష సిద్ధ్యర్థం
ఉంగరాలు
పంటలు వేస్తున్నారా?
ఇష్టాదేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు తదాస్తు.
చిన్నప్పుడు ఆడిన పంటలు వేస్తున్నారు వాళ్ళ?
ఇటువంటి అక్షంతలు నా చేతికి ఇచ్చేసి ఇద్దరు ఇచ్చేయండి. జాగ్రత్త, పర్లేదు ఇచ్చేయండి. చాలు. నమస్కారం చేసుకుని శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమిది శతమిది దీర్ఘమాయు.
ఓకే.
మీ మాలను ఒకరు జాగ్రత్తగా తీతల్లి. అయ్యా మీ కూడా మీ మాలను ఒకరు జాగ్రత్తగా.
ఫైనల్గా అయితే ఇద్దరైతే రింగ్స్ మార్చేసుకున్నారండి. ఆ వీడియో తీసి కెమెరా వాళ్ళు కూడా, కెమెరామ్యాన్స్ కూడా చాలా కామెడీ చేశారు. వాళ్ళు నవ్వద్దనే కొద్ది వీళ్ళు నవ్వుతూ ఉన్నారు. ఎందుకంటే తను చాలా పొట్టిగా ఉంది, అదేవిధంగా అబ్బాయి చాలా పొడుగ్గా ఉన్నాడు కదా, అది కూడా కొంచెం జోక్. వాళ్ళిద్దరి దగ్గర డ్యాన్స్ వేపిస్తున్నాడు అయ్యారు. అందరు చాలా కామెడీగా అనిపించింది మాకు అక్కడ. చూడండి ఎంత బాగుందో, ఉయ్యాలు ఊపుతున్నాడు వాళ్ళిద్దరిని, అలా ఊగాలంట. అక్కడ అయ్యారు ఏమంటున్నారు, అమ్మాయి చూడు ఎంత బాగా ఊగుతుందో, నువ్వు ఎందుకు అబ్బాయి అట్లా ఊగట్లేదు అని అడుగుతున్నాడు ఆయన్ని. ఇద్దరు నవ్వుకుంటూ ఉన్నారు, ఒకరినొకరు దండలు మార్చుకోమని చెప్పారు. ఫైనల్గా మా చెల్లి ఎంగేజ్మెంట్ కూడా కంప్లీట్ అయిపోయిందంటే ఇంట్లో అందరం చాలా హ్యాపీగా ఉన్నాము. కానీ ఒకటే సాడ్, కానీ తను ఇంతకు ముందు ఉన్నంత క్లోజ్గా ఉండగలుగుతామో ఉండలేమో అన్నది ఒక ఫీలింగ్ ఉంది నాకు. ఫీలింగ్ ఉంది. ఆఫ్టర్ మ్యారేజ్ వాళ్ళు ఇక్కడ ఉంటే ఉంటారు, లేదంటే చెన్నై షిఫ్ట్ అయిపోతారంట. సో ఇప్పుడు ఎక్కువ కలుస్తామో కలవమో తెలియదు కదా, ఇంకా వాళ్ళు వాళ్ళ జాబ్ వాళ్ళ ఫ్యామిలీ అన్నట్టు అయిపోతారు కదా, అదొక కొంచెం బాధ. కానీ మిగతా అంతా హ్యాపీగా ఉంది మా చెల్లికి మ్యారేజ్ అవుతున్నందుకు.
ఇదండి ఇంకా ఈ అకేషన్ని మీతో సెలబ్రేట్ మీకు షేర్ చేయాలని వీడియో తీశాను నేను. బాబు కొంచెం క్రాంకీగా ఉన్నా కూడా మీకోసం వీడియో తీశాను. ఇంకా ఫైనల్గా అంతా హ్యాపీగా జరిగిపోయింది. ఇంకా అందరూ నా పెళ్ళికి అదే ఎంగేజ్మెంట్ అయిపోయాక పెద్దవాళ్ళందరూ వచ్చి అమ్మాయిని అబ్బాయిని ఆశీర్వదించడానికి వచ్చారు. ఎంగేజ్మెంట్ అయిపోయిన శుభ సందర్భంలో స్వీట్ తినిపించుకోమని చెప్పారు అయ్యారు. సో ఇద్దరు స్వీట్ తినిపించుకున్నారు. ఎందుకంటే శుభకార్యం జరిగేటప్పుడు మన నోరు తీపి అయితే చాలా మంచిది కదా, చాలా హ్యాపీగా కూడా ఉంటుంది కదా, అందుకని చెప్పి అలా చేశారు. అదేవిధంగా నా వీడియోస్ ఫుల్ వరకు చూడండి ప్లీజ్. మీకు అబ్బాయి ఫేస్ చూడాలి అనుకుంటే నేను నెక్స్ట్ మ్యారేజ్ వీడియో అప్లోడ్ చేస్తాను, దాంట్లో అబ్బాయి ఫేస్ రివీల్ చేస్తాను. అప్పుడు దాకా మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూగా చేసి లాస్ట్లో అబ్బాయి ఫేస్ రివీల్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఫైనల్గా అందరూ ఆశీర్వదించేసి వెళ్తూ ఉన్నారు. ఇంకా నేను మా హస్బెండ్ కూడా వచ్చి వాళ్ళని ఆశీర్వదించేసాము. అక్కడ ఆయన జోకేస్తున్నారు, అందుకే నవ్వుకుంటున్నాము. I'm so happy మా సిస్టర్ కూడా మ్యారేజ్ అవుతున్నందుకు. ఇదే మా ఇంట్లో లాస్ట్ మ్యారేజ్ అండి. ఇంకా ఫైనల్గా భోజనాల కాడికి వచ్చేసాము. అందరూ భోజనాలు చెప్పాను కదా, బనానా స్వీటు అన్నీ, అప్పడాలు, కర్రీ అన్నీ పెట్టేసాము. ఇంకా అందరూ ఫుడ్ వచ్చిన వాళ్ళకి కనీసం ఒక 60-50 మెంబర్స్ దాకా వచ్చారండి. 50-60 మంది దాకా అందరికి భోజనాలు పెట్టాము. అట్లాగే మా ఊర్లో వాళ్ళకి కూడా పెట్టాము. అంతేనండి. ఫైనల్గా నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పెళ్లి కొడుకుని చూడాలనుకుంటే నెక్స్ట్ నేను మ్యారేజ్ వీడియో అప్లోడ్ చేస్తాను, అప్పుడు ఖచ్చితంగా చూడండి మీకు పెళ్లి కొడుకుని. Okay friends, bye.